భోగాపురం విమానాశ్రయాన్ని నిర్మిస్తున్న విధంగానే నెల్లూరు జిల్లా కావలి నియోజకవర్గంలోని దామవరం వద్ద విమానాశ్రయాన్ని నిర్మాణం చేపట్టనున్నట్లు ప్రభుత్వ స్పెషల్ చీఫ్ సెక్రటరీ కృష్ణబాబు పేర్కొన్నారు. శనివారం కావలి ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి, జిల్లా కలెక్టర్ హిమాన్షు శుక్లాతో కలిసి ఆయన దగదర్తి మండలం దామవరం దగ్గర గతంలో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు శంకుస్థాపన చేసిన ప్రాంతాన్ని పరిశీలించడం జరిగింది. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పదమూడు వందల డెబ్బై ఎకరాల్లో దగదర్తిలో విమానాశ్రయ నిర్మాణానికి త్వరలోనే పనులు ప్రారంభించినట్లు వివరించారు. కావలి తీర ప్రాంతంలో రానున్న ప్రాజెక్టులపై కావలి ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి జిల్లా కలెక్టర్ హిమాన్షు శుక్లాకు వివరించడం జరిగింది. ఎమ్మెల్యే వివరిస్తున్న విధానాన్ని జిల్లా కలెక్టర్ మెచ్చుకోవడం జరిగింది.
రావా సురేష్, ఏ, నీ సంగతి కూడా చూస్తాను రా.
Thank you.
ఎక్కడేం మాట్లాడాలి తెలియదు. వాళ్ళంతా రా.
కృష్ణపట్నంకి రామాయపట్నానికి మధ్యలో బోటు చేయొచ్చు.
ఇది మధ్యలోనే కనెక్ట్
మనమే one one twenty one ten kilometres వస్తుంది. మూడు దిక్కుల వెయ్యి ఎకరాలు వెయ్యి ఎకరాలు పార్క్, ఇండస్ట్రియల్ పార్క్ కనుకుంటే అసలు సీషోరు
అప్పుడు ఆ రెండు ఒ- ఒకేలాగా అయిపోతుంది, కనెక్ట్ అయిపోతుంది.
ఒకేలాగా అయిపోద్ది. రోడ్డు బేస్లో థౌజండ్ ఎకర్ చాలు. సముద్ర ఫేస్లో ఇండస్ట్రీస్ సూపర్గా వస్తుంది, అల్టిమేట్. మా నెల్లూరు జిల్లా మిమ్మల్ని గుర్తుపెట్టుకుంది.
లేదు, మంచి ఆలోచన అది.
మీ మీ ఆర్ట్ చేద్దాం
నేను నేను చాలా మంది ఎమ్మెల్యేని కలిసాను, మాట్లాడాను, కానీ ఈయన నాకు టెన్ మినిట్స్లో ఇంప్రెస్ చేసేసి నాలెడ్జ్ ఉంది, ఐఏఎస్ ఆఫీసర్ లాగా నాలెడ్జ్ ఉంది.
ఇట్లాంటి ఎమ్మెల్యే మేము మేము కూడా చూడలేదు సార్. ఇప్పుడు ఇదే మొట్టమొదటి సార్ మేము చూడడం ఎమ్మెల్యే కూడా మాట్లాడే ఎమ్మెల్యే మా చాలా మంది పోయారు
ప్రొఫెసర్ కదా,
చేద్దాం సార్.
కానీ.
చేతల్లో చేతల్లో పనిచేసే
కదా. మామూలుగా ఆఫీసర్స్ ఎమ్మెల్యే వెనకాల ఉంటారు సార్, ఈ ప్రాజెక్ట్ బాగుంది బాగుంది, ఇక్కడ ఎమ్మెల్యే గారు చెప్తున్నారు. చాలా బాగుంది.
Sir teacher batch.
Dagadarthi ఆ, ఏరియాలో పదమూడు వందల డెబ్బై ఎకరాల విస్తీర్ణంలో ఆ, ఇక్కడ నేషనల్ హైవేకి అటాచ్ చేస్తూ ఒక ఎయిర్పోర్ట్ డెవలప్ చేయడానికి ఆల్రెడీ ఇంతకుముందు శంకుస్థాపన జరిగింది. ఇప్పుడు మనం ఆర్ఎఫ్పి ఇప్పుడు లేటెస్ట్గా ఫ్లోట్ చేయడం జరిగింది సెప్టెంబర్ ఐదో తారీఖున. ఆ, మనం నవ ఆ, అక్టోబర్కి ఆ, మన నవంబర్కి మనం ఆ, ఈ ఫైనల్ డేట్ ఇచ్చాము, టూ మంత్స్ టైం ఇచ్చాము. సో డెఫినెట్లీ ఈ ఆ, వచ్చిన రెస్పాన్స్ని బట్టి ఇది పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ బేసిస్ మీద వర్క్ చేయడానికి ఆపరేటర్స్ని ఇప్పుడు మనం భోగాపురం ఎయిర్పోర్ట్ ఇచ్చినట్టే ఇది కూడా ఆ, మనం ఒక ప్రైవేట్ పీపీపీ బేసిస్ మీద ఎయిర్పోర్ట్ డెవలప్ చేయడానికి ఏర్పాటు చేస్తున్నాము. సో ఇది ఆ, వచ్చిన కాంపిటీషన్ని బట్టి, ఆ, వచ్చిన రెస్పాన్స్ని బట్టి మోస్ట్లీ ఈ సంవత్సరం ఎండ్కి, డిసెంబర్ ఎండ్కి మనం గనక రెస్పాన్స్ వస్తే గనక ఫైనలైజ్ చేయడానికి అవకాశం ఉంది. సో ఈ ఏరియాలో ఆ, చాలా ఆ, మంచి ఇండస్ట్రియల్గా పోర్ట్ రిలేటెడ్ మనందరికీ తెలుసు, కృష్ణపట్నం, రామయ్యపట్నం, ఆ, అలాగే దుగ్గరాజపట్నంలో కూడా మనకు ఒక మంచి షిప్ బిల్డింగ్ యాక్టివిటీతో ఒక మెగా క్లస్టర్ డెవలప్ చేయాలని ప్లాన్ చేస్తున్నాము. సో ఇక్కడ ఈ యాక్టివిటీస్ అన్నీ కూడా, శ్రీ సిటీ కానీ ఈ యాక్టివిటీస్ అన్నీ కూడా వస్తున్నాయి కాబట్టి ఈ పోర్ట్స్కి అనుసంధానంగా బీపీసీఎల్ కానీ, ఇతర ఆ, మనం ఆ, మన సోలార్ ప్రాజెక్ట్స్ కానీ, ఇండోసోల్ అని సోలార్ ప్రాజెక్ట్ కానీ, సో అలాగే ఇంకా చాలా కంపెనీస్ మనం అట్రాక్ట్ చేయడానికి ప్రయత్నం చేస్తున్నాము. ఇక్కడ సఫిషియంట్ ల్యాండ్ ఉంది. సో డెఫినెట్లీ ఇది మంచి వయబుల్ ఎయిర్పోర్ట్గా డెవలప్ అవుతుందనేది ఆ, మా ఉద్దేశం. సో ఈ యాక్టివిటీ మోస్ట్లీ అంతా బాగా జరిగితే కనుక నెక్స్ట్ టూ థౌజండ్ ట్వంటీ సిక్స్లో ఈ యాక్టివిటీ పూర్తి స్థాయిలో స్టార్ట్ అయ్యి ఒక ఆ, రెండు సంవత్సరాల కాలంలో ఎయిర్పోర్ట్ మనం కంప్లీట్ చేసుకోవడానికి అవకాశం ఉంది. కాకపోతే మనం ఇప్పుడు పీపీపీ బేసిస్ మీద మనం ఆ, వెళుతున్నాం కాబట్టి రెస్పాన్స్ని బట్టి ఫర్దర్గా యాక్షన్ తీసుకుంటాం.